గద్వాల్ అంటే తెలంగాణ జిల్లాలు మొత్తం కూడా బీసీ సంఘ బీసీ రిజర్వేషన్ మద్దతుగా ఈరోజు ధర్నా చేయడం జరుగుతుంది. పెద్ద ఎత్తున బంద్ను కూడా పాటించడం జరుగుతుంది. బంద్ ఎందుకంటే అసెంబ్లీలో ఒక తీర్మానం చేయడం జరిగింది. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన నాకు కూడా పాల్గొనే అవకాశం గద్వాల ప్రజలు ఇచ్చినందుకు వారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు నలభై శా నలభై రెండు శాతం నిర్ణయిస్తూ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు కొన్ని పార్టీలు అంటే ద్వంద్వ వైఖరి పా పాటిస్తున్న పార్టీలు కేంద్రంలో ఒత్తిడి తెచ్చి ఈ నలభై రెండు శాతాన్ని వ్యతిరేకంగా తీర్పులు రావడం జరిగింది. అలా నలభై రెండు శాతం తీర్పులు రావడం వల్ల ఈరోజు బీసీ సంఘాలు కానీ వివిధ రాజకీయ పక్షాలు కానీ ఈరోజు బంద్ని పిలిపించినాయి. దయచేసి ఎందుకంటే రాజకీయ పక్షాలకు అందరూ కూడా ఏకతాటి పైన ఈరోజు నలభై రెండు శాతాన్ని అందరూ కూడా మద్దతు ప్రకటించినారు. ఆ మద్దతుని ఒక్కసారి ఆలోచించాల. కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ఈరోజు ఆలోచించి ఇంతమంది ప్రజలు కోరుతున్నప్పుడు తెలంగాణ ఉద్యమం ఏ విధంగా వచ్చిందో అంతకు రెండంతలు పెద్ద ఎత్తున ఉవ్వెత్తున బీసీలు అందరం కూడా నలభై రెండు శాతం ఇవ్వాలని కోరుకుంటున్నారు. వారికి నలభై రెండు శాతం ఇచ్చే విధంగా ఈరోజు కేంద్రంలో ఉన్న రాష్ట్రపతి ఖచ్చితంగా ఆ బిల్లుని ఆమోదం చేసే విధంగా చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా. ఖచ్చితంగా ఎటువంటి బంధులు కాలిచ్చినా, ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా బంధుని కాల్ కాల్ చేయడం జరిగింది బీసీ సంఘాలు. అదేవిధంగా రాబో భవిష్యత్తులో ఎటువంటి కాళ్ళు ఇచ్చినా నేను గద్వాల్లో వారికి పూర్తిగా మద్దతునిస్తూ వాళ్ళ ఈరోజు రాజకీయ పరంగా ఎదగాలి, అన్ని వర్గాల ప్రజలు పైనికి రావాలి, వాళ్ళ రాజకీయంగా కూడా వాళ్ళు కూడా అభివృద్ధి చెందాలని దృఢంగా విశ్వసించే వ్యక్తి నేను. వారి కూడా నలభై రెండు శాతం ఇచ్చే విధంగా ప్రభుత్వం, కేంద్రంలో ఉన్న ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నాలా. ఆ నిర్ణయం తీసుకునే వరకు వివిధ రకాలుగా వాళ్ళ ధర్నాలు కానీ వివిధ రకాలుగా నిరసనలు చేస్తుంటారు. దానికి అందరూ కూడా గద్వాల ప్రజలు మద్దతు ఇవ్వాలని నా తరపున నేను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా గద్వాల ఈరోజు అన్ని వర్గాల ప్రజలు అంటే వ్యాపార రంగం కానీ విద్యారంగం కానీ అందరూ కూడా మద్దతు ఇవ్వడం వల్ల బంద్ కూడా పూర్తిగా ప్రశాంతంగా జరగడం జరుగుతుంది. అలా బంద్కు సహకరించిన గద్వాల వ్యాపార సంఘాలకి, అదేవిధంగా విద్యా సంఘ విద్యార్థుల విద్యార్థులకు, విద్యార్థి సంఘాలకు, అదేవిధంగా వివిధ కుల సంఘాలకు అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.